The Lord, హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభము తెలియపరుస్తున్నాను. ఈరోజు మనము ధ్యానం చేస్తున్న వాక్యము మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అక్కడ ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారిని పేతురు ఈ విధంగా అడుగుతున్నాడు. ఆ సమయంలో పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల చేసిన తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమించవలెను అని. అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని తన శిష్యుడైన పేతురు ఒక ఆ సందేహాన్ని అడుగుతా ఉన్నాడు. ఒకవేళ నా సహోదరుడు తప్పు చేస్తే నేను ఆయన ఆయన్ని ఎన్నిసార్లు క్షమించాలి అని అడుగుతున్నాడు. అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మార్లు మట్టుకే కాదు. అంటే పేతురు అడిగాడు, ఏడు సార్లు నేను క్షమించాలా అని. అప్పుడు ఈయన అంటా ఉన్నాడు యేసు ప్రభు వారు, ఏడు మార్లు కాదు, డెబ్బై మార్లైనను అని నీతో చెప్పుచున్నానని చెప్పాడు. అంటే మరి ఏడు సార్లు అనేది కాదు, డెబ్బై మార్లైనా అని చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటంటే మరి ప్రభువు క్షమించడానికి సిద్ధమైన మనసు గలవాడు, దయాళుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అంతేకాదు, కనికరం గలవారు కనికరము పొందుదురు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. చూడండి, మరి ఇక్కడ ఈ వాక్యము యొక్క భావాన్ని మనం చూసినప్పుడు ఆ యేసుక్రీస్తు ప్రభు వారు చాలా ఉపమానాలు శిష్యులకి అలాగే తనతో ఉన్న వారికి అర్థమయ్యే విధంగా చెప్పుకుంటూ వచ్చాడు. ఒకసారి ఒక యజమానుడు మరి ఒక దాసుడికి కొన్ని ఆ దేనారాలు అప్పుగా ఇచ్చినట్లుగా మనం ఆయన చెప్పిన ఉపమానంలో మనకు కనపడుతుంది. అయితే మరి ఆ విషయం జ్ఞాపకం వచ్చినప్పుడు ఆ వ్యక్తిని పిలిచి యజమానుడు, ఏది నేను నీకు ఇచ్చిన ధనం మళ్ళీ తిరిగి నాకు ఇవ్వమని చెప్పాడు. చెప్పి అడిగినప్పుడు ఆయన అంటాడు, అయ్యా నా పరిస్థితి ఏం బాగోలేదు, నేను ఏమాత్రం కూడా నీకు ఇప్పుడు ఇవ్వలేను అని చెప్పినప్పుడు ఆ యజమానుడు ఆ దాసుడిని అంటాడు, సరే అయితే నేను నిన్ను క్షమించాను, ఆ ధనాన్ని నేను నీకు నేను అడగనని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తాడు. ఆ క్షమించబడిన వ్యక్తి బయటకు వచ్చేస్తాడు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ అదే వ్యక్తికి, అంటే క్షమించబడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి ఇంకొక వ్యక్తి కొంత ధనాన్ని అప్పుగా తీసుకుని ఇవ్వవలసినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు ఈ క్షమించబడిన వ్యక్తి ఆ వ్యక్తికి కౌరు పంపి అడుగుతాడు, నాకు కావాల్సింది, నాకు రావాల్సింది ఇమ్మని. అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవ్వలేను అని చెప్పినప్పుడు, అయ్యో అలా కాదు నాకు ఇవ్వాలని చెప్పి అడిగినప్పుడు నేను ఇవ్వలేనని చెప్తాడు. అయితే మొదట ఈయన క్షమించబడ్డాడు కాబట్టి ఈయన కూడా ఆయన్ని క్షమించాలి. కానీ ఆ విధంగా క్షమించకుండా ఏదైనా బంధించి సరసాల్లో వేయించినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ విషయాన్ని మొదట ఎవరైతే క్షమించారో ఆ వ్యక్తికి తెలిసి మళ్ళీ క్షమించబడిన వ్యక్తిని పిలిచి అతను కూడా అతను దండిస్తాడు, శిక్షిస్తాడు. ప్రియదేవుని సంగమా, అందుకే కనికరము గల వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. మనము ఏదైతే విత్తామో అదే కోస్తామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ప్రభు యొక్క వాక్యం అంటే క్షమించడానికి సిద్ధమైన మనసు కలవాడు. అందుకే దావీదు అంటాడు, దేవా నువ్వు మా దోషమును కనిపెట్టి చూసిన యెడల మేము ఎక్కడ నీ ఎదుట నిలవగలమని. పరిశుద్ధ గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ వస్తే దేవుడు అనేక సందర్భాల్లో క్షమిస్తూ వచ్చాడు. యేసు ప్రభువుని మనం చూస్తే అనేక సందర్భాల్లో క్షమిస్తూ వచ్చాడు. విస్తారమైన పాపములు చేసిన వ్యక్తి స్త్రీ వచ్చినప్పుడు ఆమెను క్షమించాడు. అలాగే ఆ గున్నితో ఉన్నటువంటి వారిని పాపములు క్షమించాడు. పక్షవాయువుతో ఉన్న వారి యొక్క పాపములు క్షమించాడు. అలాగే మరి ఆ యొక్క దయ్యం పట్టిన వారి యొక్క పాపములు క్షమించాడు. అలాగే వారు ఏ పాపముల చేత ఆ విధంగా బంధింపబడి ఉన్నారో ఆ పాపములన్నీ కూడా వారి నుంచి వారిని క్షమించినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఆ యొక్క వ్యభిచారం చేస్తూ పట్టబడిన స్త్రీ యొక్క పాపాన్ని కూడా ఆయన క్షమించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాలం మనం ధ్యానం చేస్తున్న వాక్యం ఏంటంటే కనుక మనము ఏ మనసు కలిగి ఉండాలంటే క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగి ఉండాలి. ప్రభు యేసుక్రీస్తు వారు తను తాను తగ్గించుకుని ఈ లోకానికి వచ్చారు. ఈ లోకానికి వచ్చి మన పాపములన్నిటిని కూడా క్షమించి ఆయన కలువరి శిలువలో మన కొరకు బలి అయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి చివరి కాలంలో కూడా, చివరి సమయంలో కూడా, ఆయన చనిపోతున్న సమయంలో కూడా కుడివైపున ఉన్నటువంటి దొంగ ఆయన అన్నాడు, అయా నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు ఒకసారి నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకోమని. వెంటనే అంటాడు, ఇదిగో నీవు నేడు నాతో పాటు పరదైసులో ఉంటావని చెప్పాడు. ప్రియ దేవుని సంఘం, అంటే ఆ ఆ యొక్క ఆ శిలువలో చనిపోతున్నటువంటి, వేలాడుతున్నటువంటి ఆ దొంగను యేసు ప్రభు క్షమించినట్లుగా మనం చూస్తున్నాం. అతని పాపాలు క్షమించినట్లుగా, అతనితో పాటు రావడానికి అతనికి అవకాశం ఇచ్చినట్లుగా చూస్తున్నాం. మన పాపములన్నీ ఆయన క్షమించాడు కనుక మనం ఆయన రాజ్యంలో వారసులుగా ఉండడానికి మనకు అర్హత ఉంది. ప్రియ దేవుని సంఘం, కనుక ఈ యొక్క ఉదయ ఉదయకాల సమయంలో మనం గమనించినప్పుడు మరి మన యొక్క సహోదరులైనటువంటి వారిని, లేదంటే స్నేహితులైనటువంటి వారిని మనకి క్షమించే మనసు ఉండాలి. అయితే వారు క్షమింపబడిన తర్వాత వారు మారు మనసు పొందవలసిన వారై ఉన్నారు. ప్రియ దేవుని సంగమా, పేతురు అంటున్నాడు, అయా ఏడు సార్లు అంటే ఏడు సార్లు కాదు, డెబ్బై మార్లైనా క్షమించాలి అంటున్నాడు. ఎందుకంటే కనుక మనం ఆ క్షమ క్షమార్పణ అనేటువంటి మనసు మనలో ఉండాలి. తండ్రి అయిన దేవుడు, ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు అనేక సందర్భాల్లో మనం చేస్తున్నటువంటి తప్పులను ఆయన క్షమిస్తూ వచ్చాడు, క్షమిస్తూ వచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలు అనేక సందర్భాల్లో మరి దేవునికి విరోధంగా వారు ఉన్నప్పటికీ కూడా అనేక సందర్భాల్లో దేవునికి విరోధమైన క్రియలు చేసి వారు శిక్షించబడినప్పటికీ కూడా మళ్ళీ ప్రభు అనేక సందర్భాల్లో వారిని క్షమిస్తూ వచ్చాడు. క్షమించి మళ్ళీ వారిని విమోచించి మళ్ళీ వారిని ఏర్పాటు చేసిన చేయబడిన దేశంలో, దేవుని యొక్క స్వాస్థ్యమైన దేశంలోనికి మళ్ళీ వారిని నడిపించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని సంగమా, కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి మనకు కావలసిన మనసు క్షమించే మనసు. ఆ క్షమించే మనసు ఎప్పుడైతే మనలో ఉందో మనం ఆ ఎదుటి వారిని క్షమించగలిగామో ప్రభు మనం క్షమిస్తాడు. అందుకే ఆయన పరలోక ప్రార్థన నేర్పినప్పుడు మేము ఎదుటివారి అపరాధములు క్షమించినట్లు మీరును మా అపరాధములు క్షమించమని ప్రభు యేసుక్రీస్తు వారు తన శిష్యులకు ప్రార్థన నేర్పారు. కాబట్టి మనకు ఆ మనసు ఉంటే మనల్ని ప్రభు ఆ మనసుతో క్షమించి మనకి గొప్ప విడుదల ఇవ్వగలిగే దేవుడు. అట్టి కృప ఇవ్వటం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఇంతవరకు మీరు మాకు సహాయం చేశారు తండ్రి. ఇదిగో అయా పేతురు మిమ్మల్ని అడుగుతా ఉన్నాడు తండ్రి, ఇదిగో ఎన్నిసార్లు క్షమించాలి? ఏడు మార్లు అంటే ఏడు మార్లు కాదు, డెబ్బై మార్లైనా క్షమించాలన్నావు. ఇదిగో క్రైస్తవులుగా మా జీవితాల్లో మాకు ఒక మనసు ఉండాలి నాయన. అదేంటంటే ఎదుటి వారిని వారి యొక్క చేసిన దోషాలు మేము ఎత్తి చూపడం కాదు, కానీ క్షమించే మనసు మాకు కావాలి. ఇదిగో నాయన ఒక ఉపమానంలో మీరు చెప్పారు తండ్రి, ఇదిగో ఎదుటివాడి యొక్క కంట్లో దూలం తీసే ముందు నీ కంట్లో ఉన్న ఆ ఎదుటివాడి యొక్క కంట్లో నలకం తీసే ముందు నీ కంట్లో ఉన్న దూలాన్ని తీసుకోవాలి. అవును తండ్రి, మేము ఎదుటివారి తప్పులు ఎత్తి చూపే ముందు మాలో అనేక తప్పులు ఉన్నాయని మేము తెలుసుకుని అయా వారిని క్షమించగలిగే మనసు, మేము మీ చేత క్షమించబడే మనసు, క్షమించబడే స్థితిని మేము ఆయన కలిగి ఉండటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.